పీపుల్స్ స్టార్ అని పేరున్నటువంటి సినిమా నటుడు ఆర్ నారాయణమూర్తి గారు ఆయన నటించినటువంటి యూనివర్సిటీ అనేటువంటి సినిమాకు సంబంధించిన విశేషాలు పంచుకోవడానికి ఒక న్యూస్ ఛానల్లో మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఈ సినిమాలో విద్య గురించి, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాల గురించి, సమాజానికి విద్య ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలా ఉపయోగపడే విద్యను ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది, అధికారుల మీద ఉంటుంది అని చెప్తూ ఈ సమాజానికి ముఖ్యంగా పేదలకు విద్యను అందించినప్పుడే సమాజంలో నిజమైనటువంటి మార్పు వస్తుంది. అలాంటి మార్పు తీసుకురావడానికి ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాలి, అధికారంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఆ విధంగా ఆలోచించాలి అంటూ ఈ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఇలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి, ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేశాడు. ఆయన ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక దాన్ని తీసుకొచ్చి పేదలకు విద్యను అందించాలనేటువంటి ఒక ఆలోచన చేసిండు. దాని మూలంగానే విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు వచ్చినాయి. ఆ మార్పులు నేటికి కూడా కొనసాగుతున్నాయంటే అది ఆయన యొక్క గొప్ప ఆలోచన అని చెప్తూనే ఆ తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ ఫీజు రియంబర్స్మెంట్ను కొనసాగించడమే కాకుండా ఆయన సరికొత్తగా ఆలోచించి ప్రభుత్వ స్కూళ్ళను కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా నడపాలనేటువంటి ఉద్దేశంతో పాడైపోయినటువంటి ప్రభుత్వ స్కూళ్ళను నాడు నేడు కింద తయారు చేయడమే కాకుండా ఇంగ్లీష్ మీడియాను ప్రవేశపెట్టి కార్పొరేట్ విద్యకు ధీటుగా విద్యను కొనసాగించడం జరిగింది. దీనివల్ల భవిష్యత్తులో పిల్లలు పెద్ద పెద్ద చదువులకు పోవాలన్నా, ఇతర దేశాలకు వెళ్ళాలన్నా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మేము చదువుకునేటప్పుడు అలాంటి అవకాశం లేకపోవడం వల్ల విద్యను మేము మధ్యలో ఆపేయాల్సింది వచ్చింది. తద్వారా మేమందరం కూడా అప్పుడు ప్యూనులుగాను, అటెండర్లుగాను, సైనికులుగాను మా ఆ విధంగా మిగిలిపోవడం జరిగింది. కానీ బాగా చదువుకున్న వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద కలెక్టర్లు, పెద్ద పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోయినారని ఆర్ నారాయణమూర్తి తన యొక్క అనుభవాన్ని పంచుకోవడం జరిగింది. ఈ ఆర్ నారాయణమూర్తి గారు ఈరోజు ఏం కొత్తగా చెప్తున్నది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అనేక వేదికల మీద అనేక సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించుండు. ఆయన ప్రస్తావించినప్పుడు చాలామంది ఆయన్ను రాజకీయంగా ఉద్దేశాలు ఆపాదించి అట్టటోడు ఇట్టటోడు మాట్లాడడం జరిగింది. కానీ ఆర్ నారాయణమూర్తి గారు చెప్పిన, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా ఉన్నది. తెలుగునేం తీసేయలేదు.
చాలా సందర్భాలు చెప్పిండ్రు ఆర్ నారాయణమూర్తి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చాలామంది చెప్పిండ్రు, మాతృభాష తల్లి వంటిదైతే ఇంగ్లీష్ భాష నడిపించే నాన్నలాంటి భాష, రెండు అవసరమే. ప్రస్తుత కాలంలో ఇతర దేశాలకు పోవాలన్నా, పెద్ద పెద్ద విద్యను అభ్యసించాలన్నా, ఈవెన్ మన రాష్ట్రంలో కూడా చాలా సందర్భాల్లో ఇంగ్లీష్ అనేది అవసరము అనేటువంటి విషయాన్ని అందరూ చెప్పడం జరిగింది. కానీ కొంతమంది ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం మీద బురద జల్లాలని పెద్ద పెద్ద స్థాయిలలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా దురుద్దేశంతో మాట్లాడడం జరిగింది. అలా మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఖచ్చితంగా ఆ విధానాన్నే తప్పనిసరిగా కొనసాగాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడని కొనసాగిస్తున్నారు. కానీ ఇప్పుడు ఎవరు మాట్లాడడం లేదు. సరే, వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా ఒక మంచి ఉద్దేశాన్ని, ఒక మంచి భవిష్యత్తును కొనసాగిస్తున్నందుకు ఏ ప్రభుత్వాన్నైనా మనం అభినందించాల్సిందే. దీంట్లో ఇంకొక రకంగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఏదేమైనా నారాయణమూర్తి గారు సమాజానికి ఒక మంచి ఉద్దేశం ఇవ్వాలనే ఉద్దేశంతో విద్యకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని తీసుకొని యూనివర్సిటీ అనేటువంటి ఒక చిత్రాన్ని మనం ముందుకు తీసుకుపోతు తీసుకురాబోతున్నాడు. చూద్దాం ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏ విధంగా దాంట్లో ఈ సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఆయన దాన్ని రూపొందించిండు అనే విషయము ఆ సినిమా రిలీజ్ అంటే ఇరవై రెండో తేదీ రిలీజ్ అయిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఓకే రైట్, ఏదేమైనా కూడా మన ఛానల్ కొత్త ఛానల్ ఈ మధ్య స్టార్ట్ చేసినాం. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు political diary three sixty five. మన ఈ political diary three sixty five ద్వారా వచ్చే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎక్కువ మందికి మనం చెప్తున్నటువంటి విషయము చేరేటువంటి అవకాశం ఉంటుంది అన్నదే నా యొక్క అభిప్రాయం.